హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు అందరూ గిరి ప్రదక్షిణ నాతో పాటు మానసికంగా చేయాలనుకునే వాళ్ళు నాతో పాటు అరుణాచల యాత్రని చూడాలనుకుంటే ఈ వీడియోని చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌర్ణమి రోజు దర్శనం, పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేయడానికి శ్రీ దత్తసాయి సేవా సమితి గ్రూప్ ద్వారా నేను అక్కడికి వెళ్ళానండి. 6:05కు బయలుదేరితే మేము రాత్రి 10:30కి చేరుకున్నామండి. దర్శనం కోసమని 3:30కి క్యూలో నిలబడ్డామండి తెల్లవారుజామున. ఈ ఇమేజ్ కరెక్ట్గా తీసింది 6 లోపలండి. ఎంత అందంగా ఉంది కదా గోపురం, ఎంత బాగా అనిపిస్తుంది. మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నాతో పాటు మీరందరూ దర్శనం చేసుకోవాలన్న కోరికతో, కుతూహలంతో మీ అందరికీ చూపిద్దామని నేను ఎంతవరకు వీడియోలో తీయగలిగానో అంతవరకు అయితే వీడియోస్ అయితే తీశానండి. ఇక్కడ ఉన్న శివలింగం అద్భుతమైన శివలింగం అండి, మహా అద్భుతమైంది. ఒక ప్రత్యేక ఉన్న శివలింగము. ఆ శివలింగంలో అమ్మవారు అయ్యవారు ఇద్దరు కలిసి ఉన్న శివలింగము. ఆ ప్రత్యేకత అనేది ఇక్కడ అరుణాచలంలోనే ఉంది, ఎక్కడ కూడా లేదు. గోపురం చూసారా ఎంత అందంగా ఉందో. అరుణాచలేశ్వరుని దర్శించుకున్న తర్వాత అమ్మవారిని, అన్ని దేవుళ్ళని దర్శించుకుని మేము బయటికి వచ్చేసి ఒక 1 అవర్ అనేది రెస్ట్ తీసుకుని మళ్ళీ గిరి ప్రదక్షిణకైతే మేము బయలుదేరామండి పౌర్ణమి రోజు. arunachalam giri pradakshina ఈశాన్య శివలింగం దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత ఆరతిచ్చి ఇలా ఇక్కడ నుండి యాత్ర అనేది స్టార్ట్ అవుతుందండి, గిరి ప్రదక్షిణ అనేది. ఇలా భక్తి భావంతో కొందరు కోలాటం ఆడుతూ, కొందరు భక్తి పాటలు పాడుతూ, కొంతమంది అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ ఓం నమ శివాయ అనుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వ్యక్తపరుచుకుంటూ వాళ్ళ భక్తిని ఈ విధంగా అనేది గిరి ప్రదక్షిణ యాత్ర అయితే స్టార్ట్ అయిందండి. 5:30 పావుతక్కువ 6కి ఈ విధంగా అయితే స్టార్ట్ అయింది. గిరి ప్రదక్షిణ చేసే క్రమంలో ప్రతి దేవుణ్ణి దర్శించుకుంటూ అలాగే మనము దర్శించుకోవలసినవి 8 శివలింగాలు. ఈశాన్యం నుంచి మొదలు పెట్టాం కాబట్టి ఇంద్రలింగము, అగ్నిలింగము, యమలింగము, నైరుతిలింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, చివరికి ఈశాన్యలింగము. ఈ 8 లింగాలు దర్శించుకోవటమే గిరి ప్రదక్షిణ అంటారండి. ఈ మొత్తము ప్రదక్షిణ అనేది 14 కిలోమీటర్లు ఉందండి. ఆ శివుడి అనుగ్రహం ఉంటేనే మనము arunachalam అనేది చేరుకోగలుగుతామండి. చేరుకున్న తర్వాత కూడా ఈ గిరి ప్రదక్షిణ చేయాలంటే ఆయన అనుగ్రహం అయితే మనకు కావాలండి. ఆయన అనుగ్రహం ఉంటేనే మనం పూర్తి చేయగలుగుతాము. గిరి ప్రదక్షిణ చేస్తున్న క్రమంలో ఆకాశంలో ఈ అద్భుతమైన దృశ్యం అయితే కనిపించిందండి. మహా అద్భుతం అనిపించిందండి. మీరు కూడా ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఆ శివ అనుగ్రహాన్ని పొందండి.
అద్భుతమైన దృశ్యాలన్నీ మీకు క్యాప్చర్ చేసి పెట్టానండి. మేము నడుస్తున్న మార్గంలో ఈ టైం అనేది ఎంత బాగుందంటే మనకు కరెక్ట్గా 7 అవుతుంది, చీకటి కాదు వెలుతురు కాదు. ఆ టైంలో మనకు గోపురం దగ్గరికి కరెక్ట్గా వచ్చామండి. ఆ దేవుడి కృపనే ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. ఏ గుడి చూసినా తమిళనాడులో ప్రతి ఒక్క గుడి అండి ఎంతో అద్భుతం. గోశాలలు, గోవులు కూడా చాలా ఉంటాయండి. గోసేవ చేసుకోవడం కూడా మహా అద్భుతం, మహాపుణ్యం. పౌర్ణమి రోజు చేసుకోవటం ఇంకా మరీ పుణ్యం అండి. ఈ విధంగా అయితే మేము ప్రతి దేవుణ్ణి దర్శించుకుంటూ ఇలా నడుస్తున్న క్రమంలో ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు భక్తి పార్వశ్యంతో నడుస్తూనే ఉన్నారు. అనుకుంటూ ఉంటాం మనము, ఇంత వయసు వాళ్ళు ఎలా నడుస్తారా అని. భక్తి భావంతో మనం ఒక అడుగు వేస్తే భగవంతుడు 10 అడుగులు మనతో వేయిస్తాడండి. ముఖ్యంగా అక్కడ అనుగ్రహం, అతని అనుగ్రహం లేకుంటే మనము నడవలేమండి. 14 కిలోమీటర్లంటే మాటలు కావు. ఇదంతా అరుణాచల ఈశ్వరుని మహత్యమే, అంతకన్నా మించి ఇంకా ఏమీ లేదు అనిపిస్తుందండి. ఇక్కడ మహా అద్భుతం, ప్రతి ఒక్కటి మహా అద్భుతం. ఇక్కడ నిమ్మకాయల అమ్మవారు ఒక ప్రత్యేకమండి. ఇక్కడ ఇజ్రా వాళ్ళు మనకు దిష్టి అనేది తీస్తారు నిమ్మకాయతో. చాలా అద్భుతంగా అనిపించిందండి నాకు కూడా. నేను కూడా దిష్టి తీయించుకున్నాను. ఇక్కడ నిమ్మకాయలతో దిష్టి తీసుకోవడమే కాకుండా మనం మనసులో ఒక సంకల్పం చెప్పుకుని అక్కడ త్రిశూలానికి ఒక నిమ్మకాయ అని పెట్టాలి. ఇక్కడ నిమ్మకాయల అమ్మవారు ఒక ప్రత్యేకమని చెప్తున్నారు. ఇక్కడ ప్రత్యేకమైన గుళ్ళు, గోపురాలు ఎంతో ప్రత్యేకంగా ఉన్నాయండి. మాటల్లో అయితే చెప్పలేకపోతున్నాను. నేను ఎంతవరకు క్యాప్చర్ చేయగలుగుతానో నడుస్తూ నడుస్తూ ఆ గిరి ప్రదక్షిణ మార్గంలో ఇవన్నీ గుళ్ళు అయితే నేను వీడియోస్ అయితే పెట్టానండి. ఇంత అద్భుతంగా అనిపించిందంటే నేను మాటల్లో చెప్పలేను. మీరు ఇంతకుముందు గిరి ప్రదక్షిణ చేసుకున్న వాళ్ళైతే ఎస్ అని కమెంట్ రూపంలో పెట్టండి, లేదు అయితే లేదు అని పెట్టండి. మీకు ఇలా ఎలా అనిపించింది నేను వీడియో పెట్టడం వల్ల అన్నది కూడా మీరు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక్కడ పిల్లలకి ఆహ్లాదంగా ఉండడానికి బొమ్మలు అలాంటివి కూడా అమ్ముతున్నారండి. ఎందుకంటే చిన్నపిల్లలు మార్గమధ్యంలో ఏడుస్తూ ఉంటారు, అల్లరి చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇలాంటివి చిన్న చిన్నవి కొని పెడుతూ మనము ఏదన్నా కొనుక్కోవాలన్నా కొనుక్కుంటూ యాత్ర మనకి కష్టం కాకోకుండా ఉండడానికి, సులువుగా ఉండడానికి ఇలాంటివి చిన్న చిన్నవి మనం కొనుక్కుంటూ షాపింగ్ చేసుకుంటూ మనకు అలసట తెలియకోకుండా మనకు కావలసినవి కొనుక్కుంటూ మనకు కావాల్సింది తింటూ ఏది కావాలన్నా వాటర్ కావాలన్నా అన్నీ సౌకర్యంగా మనకు నడక దారి మార్గంలోనే ఇవన్నీ ఉన్నాయి. ఆ శివయ్య పిల్లల ఆకలి తీర్చేందుకు ప్రతి ఒక్కటి మనకి ఏది సౌకర్యం లేదు అనేది కాదు, ఆ నడక మార్గంలో మనకు అన్నీ సౌకర్యవంతంగా మనకన్నీ దొరుకుతాయండి. తినేయడానికి, తాగడానికి ఏమి ఇబ్బంది లేకోకుండా మనం తీసుకోవాల్సినవి తీసుకుంటూ దర్శనం అనేది చేసుకోవాలి. తన బిడ్డలకి ఎలాంటి ఆపదలు రాకుండా చూసుకుని ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన దాన్ని దిగ్విజయంగా ముగించే వరకు ఆ శివయ్య మనతో ఉండి చేపిస్తూ ఉంటాడు.
మహా అద్భుతమని నాకు అనిపిస్తుంది. మీకెలా అనిపించిందో కూడా తెలియచేయండి. ఇక్కడ ప్రతి చోట మనము దేవుడికి దీపాలు వెలిగిస్తాం కదా, అలాగే అక్కడ మనకు కర్పూరం అనేది వేస్తారండి. ఎక్కడైనా హోమం ఉంటుంది, ఆ హోమంలో కర్పూరం అనేది వేస్తూ ఉంటారు. అలా దారి మార్గంలో వెళ్తూ వెళ్తూ కర్పూరం వేస్తూ ప్రతి శివలింగాన్ని దర్శించుకుంటామండి. శివలింగాలతో పాటు ఇక్కడ మరీ ప్రత్యేకమైన దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా, అమ్మవారు ఎంతో అద్భుతంగా ఉన్నారు. ఇక్కడ ఒక ప్రక్రియ అనేది ఉంటుందండి. ఇలా కర్రతో మనము తలపైన అయితే కొడతారు. అది ఎందుకు కొడతారో తెలియదు, కానీ ముఖ్యంగా అది కొట్టడం వల్ల మన సహస్ర చక్రం అనేది ఓపెన్ అవుతుందండి. దేవుళ్ళని దర్శించుకుంటూనే ఒక 10 వరకు చేరుకున్న తర్వాత అప్పుడు కొంచెం అనేది నీరసం అనేది స్టార్ట్ అయిందండి. నీరసం స్టార్ట్ అవ్వగానే బోర్డు వంక చూస్తూ ఉన్నాము. బోర్డు అనేది ఎక్కడి వరకు నడిచాము, ఇంకా ఎంత దూరం నడవాలి, ఇంకా ఎన్ని శివలింగాలు ఉన్నాయి, ఇలా చూసుకుంటూ నడవడం అయితే స్టార్ట్ చేశామండి. చివరి చివర వస్తున్నప్పుడు అడుగు పడట్లేదండి. అప్పుడు ఆ భగవంతుడే మనతో వేస్తున్నాడు అనిపించింది. అస్సలు భారంగా వెనక్కే వస్తుంది అడుగు, కానీ ముందుకైతే వెళ్ళట్లేదండి. మేము ఇదంతా దర్శనం చేసుకునే వరకు మాత్రం ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయం పట్టిందండి. ఎందుకు సమయపాలన అంటే, గిరి ప్రదక్షిణ చేసే క్రమంలో ప్రతి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ చేయాలంటే టైం ఎక్కువ పడుతుంది, వాళ్ళకి కాళ్ళ నొప్పులు వస్తాయని అసలు గుడి లోపలికి వెళ్లకుండా బయట నుంచే దండం పెట్టుకుంటూ గిరి ప్రదక్షిణ అనేది చేసిన వాళ్ళకి తక్కువ టైం పట్టింది. ప్రతి గుడి లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుని బయటికి వచ్చి ప్రదక్షిణ చేశాను కాబట్టి నాకు 12 అనేది కరెక్ట్గా అయ్యిందండి. ఎందుకంటే బయట నుంచే దండం పెట్టుకుంటే నాకు అంత తృప్తికరంగా అనిపించలేదండి. ప్రతి గుడి దగ్గర వెళ్ళి నేను లోపలికి వెళ్ళి తిరిగి దర్శనం చేసుకుని వస్తున్నాను. పైనుంచి జనాలు ఉన్నారు కాబట్టి అక్కడ క్యూలో కూడా ఉంటున్నాను కాబట్టి నాకు అంత టైం అనేది పట్టింది. లేకపోతే అందరూ చెప్పారు 3:30 4 గంటలు పడుతుందని. నాకు మాత్రం 5:30కి స్టార్ట్ చేస్తే 12 అయింది. కరెక్ట్గా 12, ఒక 2 నిమిషాలు తక్కువ 12 అయ్యి 12ంటికి నేను రూమ్కు వెళ్ళగలిగాను. అంటే నాకు అంత టైం పట్టింది. అంటే నేను ప్రతి గుడిని దర్శించుకున్నాను, వీడియోస్ కూడా తీస్తున్నాను కాబట్టి నాకు సమయం అయితే ఎక్కువ పట్టిందండి. ముఖ్యంగా ఈ మార్గంలో అమ్మవారి గుడి అయితే మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉందండి. మహా అద్భుతం అని చెప్తాను. అమ్మవారు ముక్కు పుడక గ్రీన్ శారీ కట్టారు. కళ్ళకి అసలు ఎంత ఆనందం అంటే అక్కడ ఫోటో తీసేది లేదండి, లేకపోతే చూపిద్దాం అనుకున్నాను. మహా అద్భుతం అండి, నేనైతే మాటల్లో వర్ణించలేను అమ్మవారిని. అలాగే సీతారాముల వారి టెంపుల్ కూడా ఉందండి. అలాగే రాఘవేంద్ర స్వామి, బాబా, ఇంకా చాలా దేవుళ్ళు ఉన్నారు. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు కదా, మన కోరికని నందీశ్వరుడి చెవిలో చెప్తే అద్భుతంగా మన కోరిక నెరవేరుతుందని అక్కడ ప్రాముఖ్యత అండి. ఇక్కడ ఈ దేవాలయాలన్నీ చూస్తూ ఉంటే కళ్ళకి ఎంత ఆనందకరంగా ఉండిందంటే ఆ అద్భుతాన్ని నేను మాటల్లో వర్ణించలేనండి. మీరు కూడా వచ్చి ఆ అనుభూతిని మీరు మీ స్వతహాగా పొందండి, ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజులో రావాలంటే మాత్రం చిన్నపిల్లల్ని తీసుకొస్తే కొంచెం ఇబ్బంది పడతారు. అదే వేరే రోజున వస్తే దర్శనం అనేది ఈజీగా ఉంటుంది. కాకపోతే పౌర్ణమి రోజు ప్రత్యేకం కాబట్టి ఓపిక ఉన్నవాళ్ళు పౌర్ణమి రోజు వచ్చి పౌర్ణమి దర్శనాన్ని చేసుకుని గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదని చెప్తారు. ఇక్కడ ప్రత్యేకమని కూడా చెప్తారు.
ఇక్కడ అడుగడుగున శివయ్య ఉన్నట్టే అమ్మవారు కూడా అడుగడుగున వేరే వేరే రూపాలలో చాలా అద్భుతంగా ఉన్నారు. ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారు ఉన్నారు. ఇక్కడ బాబా మందిరం ఉంది. చేస్తున్న క్రమంలో కూడా మనకు కొనుక్కోవలసినవి అన్నీ కొనుక్కోవచ్చండి. ఇక్కడ విగ్రహాలు చాలా అందంగా ఉన్నాయండి. మనకు రాతి విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. బుజ్జి విగ్రహం దగ్గర నుంచి పెద్ద విగ్రహం వరకు చాలా అద్భుతంగా ఉన్నాయండి. చాలా బాగా అనిపిస్తున్నాయి. అవి మనము గుళ్ళో ఉన్నట్టుగానే అనిపిస్తున్నాయండి. గుళ్ళో పెట్టే విగ్రహాల్లాగా అంత అద్భుతంగా చేశారు. ఇక్కడ చూడండి, అవన్నీ పర్ఫ్యూమ్స్ కలిగిన సాంబ్రాణి అండి. సాంబ్రాణి అనేది చాలా అద్భుతంగా ఉంది. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ రావాలంటే ఇలాంటి సాంబ్రాణి అయితే వెలిగించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి పాదుకలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. దేవుణ్ణి కూడా ఎంత అందంగా ఉన్నాడో. ఆ దేవుణ్ణి చూస్తుంటే మన రెండు కళ్ళు సరిపోవట్లేదు అనిపిస్తుంది. ఇంకా 1000 కళ్ళు అప్పు తెచ్చుకుని చూడాలన్నంత అద్భుతంగా ఉంది. శివలింగం కూడా చూశారు కదా. ప్రదక్షిణ చేస్తూ చేస్తూ ఓపిక అనేది వెళ్ళిపోయిన తర్వాత 75% మనం చేసిన తర్వాత ఇంకా అడుగు అనేది పడట్లేదండి. నా వల్లే కాదు, ప్రతి ఒక్కరికి అలాగే ఉండింది. అడుగులు అందరివి స్లోగా అయిపోయినాయి. చూస్తుంటే తెలుస్తుంది రోడ్డు మీద ఎంత స్పీడ్గా పరిగెత్తిన జనం సడన్గా స్లో అయిపోయారు. అప్పుడు కొంచెం అనేది మసాజ్ అనేది చేయించుకున్నారండి కాళ్ళకి. ఇక్కడ నిర్మల అమ్మవారు అని ఒక ఆవిడ ఉన్నారండి. ఆవిడకి ఫస్ట్గా కుండలి శక్తి జాగృతమైందంటే ఆవిడకి అప్పుడుట్లో కొంతమందికే తెలుసు ఆ అమ్మవారు. ఆ అమ్మవారి గురించి కూడా అక్కడ ఫోటో అనేది పెట్టారు. చక్రాస్ గురించి తెలిసిన ఆవిడ అనమాట. ఇక్కడ ఇలా అన్ని యాత్రలు మన బాబాని కూడా దర్శించుకుని, ప్రతి ఒక్క దేవుణ్ణి దర్శించుకుని, అడుగు భారంగా పడుతున్నా కూడా ఆ దేవుడి మీద భారం వేసి ఆ పరమాత్ముడే నన్ను నడిపిస్తున్నాడు అని ఓం నమః శివాయ అనుకుంటూ అందరూ అలాగే అడుగులు వేస్తున్నారండి అలిసిన ఇదితో. ఇక్కడ వర్ణలింగం అనేది, వాయులింగం అనేది ఉందండి. చాలా అద్భుతమైన లింగం. ఇక్కడ ప్రతి ఒక్క లింగము డౌన్లో ఉంటుందండి. మనం డౌన్ దిగి దర్శించుకొని ఇలా పైకి రావాలి. అద్భుతమైన లింగము. మాటల్లో అయితే చెప్పలేకపోతున్నాను నేను. మీరు వెళ్ళి దర్శనం చేసుకున్నప్పుడే మీరు ఆ అనుభూతిని పొందగలుగుతారు. అలాగే ఇవన్నీ దేవుణ్ణి చూస్తూ ఇక్కడ చివరాఖరికి వచ్చిన తర్వాత ఎంతవరకు ఉంది అన్నప్పుడు మనకు 2 కిలోమీటర్ల దూరం ఉంది అన్నప్పుడు ఇంకా అస్సలు అడుగు కూడా పడట్లేదండి. అసలు మనం నడవలేము, మన కాలు ఇంకా పని చేయట్లేదు అన్నంతగా అయిపోయింది. కానీ శ్రీనివాసుని చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడో. ఇలా దేవుణ్ణి చూసినప్పుడు ఉత్సాహం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మళ్ళీ అడుగు పడాలంటే భారంగా పడుతుంది. అలా పడుతూ లేస్తూ ఈశాన్య శివలింగాన్ని దర్శించుకుని చివరగా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయిందండి. 12ంటికి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైనా తినేసి పడుకుందామంటే తినే ఓపిక కూడా లేకుండింది. అసలు మాకు తినడం అవసరమే లేదు అనేసి నిద్రపోయామండి. నిద్రపోయేటప్పుడు కూడా అనుకున్నాము, ఈ కాళ్ళ నొప్పులు తగ్గుతాయా, రేపు పొద్దున మేము లెవ్వగలుగుతామా, నడవగలుగుతామా అనుకున్నాము. అక్కడ దేవుడి మహత్యం అండి. అసలు పొద్దున లేసేవరకు మేము నిన్న నడిచింది మేమేనా అన్నంతగా తగ్గిపోయాయి. మరుసటి రోజు ఉదయం 8 కల్లా మాకు బ్రేక్ఫాస్ట్ పెట్టారండి. బ్రేక్ఫాస్ట్ తినేసి రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వెళ్ళామండి. అక్కడ ఆశ్రమం స్టార్టింగ్లో ఇలా దేవతామూర్తులను దర్శించుకున్న తర్వాత లోపల వెళ్ళిన తర్వాత అద్భుతమైన శివాలయం ఉందండి. ఆ శివాలయం చూడండి మీరు కూడా. ఆ ప్లేస్ ఎంతో అద్భుతంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. ఆ శివయ్యని చూస్తూనే తన్మయత్వంతో ఉండిపోతామండి. ఇంకా మనకి ఆకలి దప్పికలు, ఇల్లు వాకిలి ఏవీ గుర్తురావండి. అంత అద్భుతంగా ఉంది. మన కోరికలు కూడా ఏమీ కోరలేము, ఎందుకంటే ఆ దేవుణ్ణి చూస్తూనే ఉండిపోతాము. అంత అద్భుతమైన గుడి అండి. ఇక్కడైతే రమణ మహర్షి గురించి అయితే అన్ని ఫొటోస్ అతని గురించి ఉన్నాయి. అతను ఏమేం చేశారు అలాంటివన్నీ. పిన్ డ్రాప్ సైలెంట్ ఉందండి. ఇంకొకటైతే ప్లేస్లో మెడిటేషన్ కోసమని ప్రత్యేకించి ఉంది. అక్కడ ఫొటోస్ కూడా అనుమతి లేదు. దాని తర్వాత మేము బయటకు వచ్చేసి మోక్ష మార్గానికి వెళ్ళామండి. మోక్ష మార్గం అంటే ఇక్కడ ఉన్న ప్లేస్ చూస్తున్నారు కదా, చిన్న ప్లేస్. ఎంత లావు వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా ఈ ప్లేస్ నుంచి బయటకు అనేది ఈజీగా వస్తారండి. ఇది మోక్ష మార్గం అంటారు. మేమైతే చేసుకోలేకపోయామండి, ఎందుకంటే 5-6 కిలోమీటర్ల దూరం వరకు లైన్ అనేది, క్యూ అనేది ఉందండి. మేము అంతకుముందే రాత్రి దర్శనం చేసుకున్నాం కాబట్టి మాకు ఇంకా ఓపిక అనేది లేకుండింది. ఇంకా రూమ్కి వచ్చేసి లంచ్ చేసేసి మా ప్యాకింగ్ అనేది చేసేసుకున్నాము తిరుగు ప్రయాణానికి. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.